పేదల సొంతింటి కలను సాకారం చేస్తున్న కూటమి ప్రభుత్వం: మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్. Nandyal (పన్నెండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు). నంద్యాల ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న పేదలందరికీ ఇళ్ల నిర్మాణ పథకం కింద ఇళ్ల పంపిణీకి శ్రీకారం చుట్టిందని, పేద ప్రజల సొంతింటి కలను సాకారం చేస్తూ రాష్ట్రంలో కోట్లాది మంది పేదలకు గూడు కల్పించే బృహత్తర కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం చేపట్టిందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ తెలిపారు. ఈ రోజు పేదల సొంతింటి కల సాకారమవుతున్న పండుగ దినోత్సవంగా ప్రభుత్వం ప్రకటిస్తుందని, ప్రతి ఒక్కరికీ సొంత ఇల్లు ఉండాలనే లక్ష్యంతో ఎక్కడా లేని విధంగా ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టిందని, అందులో భాగంగానే నంద్యాల మండలం చాపిరేవుల గ్రామంలో సొంతింటి కలను నెరవేర్చుకున్న మారెళ్ళ వైష్ణవి, లబ్ధిదారుని పేరు, భర్త పేరు మారెళ్ళ ఆదినారాయణ వారి ఇంటిని ఈరోజు అధికారులతో కలిసి మంత్రివర్యులు ఫరూక్ ప్రారంభించడం జరిగింది. అనంతరం నూతన గృహప్రవేశం చేసినందుకు మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు మారెళ్ళ వైష్ణవి, మారెళ్ళ ఆదినారాయణకు నూతన వస్త్రములు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో rural M R O Srivani, M P D O Sugunasri, deputy M P D O Nagajyothi, housing D Vijayababu, Chapirevula గ్రామ టీడీపీ నాయకులు భూపాల్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, సుబ్బారెడ్డి, సర్పంచ్ రాజు, సంజన, సుబ్బరాయుడు, మునిస్వామి, రాజశేఖర్, బిజ్జల శేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రావయ్య భూపారెడ్డి, భూపారెడ్డి రా, పడతామా?
ముందుకు రా.
నువ్వు రామ్మా, లబ్ధి రామ్మాయి రా, తల్లి రా, రామ్మ రా.
ఉండు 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 ఉండు.
మీ ఆయన ఏది? Your husband
ఇక్కడ ఇక్కడ
రా యా, లోపల పోదాము రా. రైట్ రా రా, బాగా కట్టుకున్నారు రా. మాకు సన్మానం చేయాలి కదా. ఏమి
నువ్వు రామా ఇక్కడ.
ఓకే సరే రండమ్మా, మీరేంటి మీరు ఇవ్వాలా? ఫార్మాలిటీ తెలియదు నాకు. మేము మనం మీరే బొట్టు పె- పెడతారు మరి నాకేం తెలియదు. సుబ్బారెడ్డికి వెంకటవాడికి.
కొంచెం మీరే
ఓకే.
పంచే పంచ కూడా ఇచ్చినాడు భూపాలరెడ్డి.
ఇటు మేడం, ఇటు చూడండి.
అమ్మమ్మ ఇక్కడ రా, రా.
రామ్మా, మీరు రండి, మీరు రండి. ఎన్ని గట్టిగా ఎన్ని గట్టిగా అది సార్ సార్ చేతిలో ఉంది.
రా.
అన్నా కదా ఆయనకే కదా.
మళ్ళీ ఊరికే మన ఊరికి వచ్చి ఇబ్బంది అవుతా ఏం రాకుండా నువ్వేమో ఇటు కాదు.
చక్కటి ఇల్లు. ప్రభుత్వం ప్రోత్సహించి ఈరోజు కేంద్రం తరపు నుంచి, రాష్ట్రం తరపు నుంచి ఆయనకు దాదాపుగా రెండు లక్షల ముప్పై వేల రూపాయలు రావడం, దాన్ని రెన్యువేట్ చేసుకుని ఇల్లు హాయిగా సంసారం చేయమని చెప్పి, పిల్లలతో బాగా చదివించుకొని భవిష్యత్తులో కూడా ముందుకు రావాలని, ఈరోజు మంచి లొకేషన్ ఉండాలా, బాగా ఇల్లు కట్టుకొని సొంత ఇల్లు కట్టుకొని ఉండాలని. ఎందుకంటే మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కాన్సెప్ట్ ఉంది. ఎన్టీ రామారావు గారు ఉన్నప్పటి నుంచి కూడా దాదాపుగా శాశ్వతమైన గృహ నిర్మాణం వచ్చింది ఎన్టీ రామారావు గారు వచ్చింది. కాబట్టి నలభై నాలుగు విధులను తీసుకుంటే ప్రతి గ్రామం కూడా వెనుక వెనుక ఊర్లో వెనుక ఉండే వాళ్ళందరినీ తీసుకొచ్చి ముందు పెట్టారు ఎన్టీ రామారావు గారు. శాశ్వతమైన కూడు గుడ్డ కంపల్సరీ కావాలి ప్రతి వాడికి. తినడానికి తిండి, కట్టుకోవడానికి గుడ్డ, ఉండడానికి ఇల్లు. ఈయన ఇల్లు లేకపోతే సొంత ఊరు ఏదని చెప్తాడు? సొంత ఊరు ఏదని చెప్తాడు? ఇల్లు ఉంది కాబట్టి సొంత ఊరు సొంత ఇంటికి పోవాలని చెప్పి ఆలోచన వస్తుంది. ఇల్లు లేకపోతే దాన్ని ఏ ఊరు ఆడుందే ఒకటే. కాబట్టి ఈరోజు ప్రభుత్వం గుర్తించి, స్థానికులు కూడా గుర్తించి, వారికి ప్రోత్సహించి, కుటుంబం బాగుండాలా, బాగుపడాలని చెప్పి మంచి ఇల్లు కట్టుకోవడానికి అవకాశం కల్పించినందుకు కేంద్ర ప్రభుత్వం గారికి, ప్రధానమంత్రి గారికి, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు వారి లబ్ధిదారులు కూడా ఆయన స్వయంగా పోయి ఈ బియ్యం చే అందజేయడం జరిగింది. కాబట్టి మేము కూడా వారిని ఆశిస్తున్నాం. సో సుఖ సంతోష హాయిగా ఉండి సంసారం చేసుకుని ఏదైతే ఇంటి నుంచి ఇచ్చారో దాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి తెలియజేసుకుంటాం. మన బ్యాంకులో పెట్టకుండా అప్పు చేయకుండా. ఓకే, మీకు
నాకేమో తెలుసు నువ్వు.
సచివాలయమా? అప్పుడు పాత కథలు
వాటర్ ట్యాంకులు వాటర్ ట్యాంకులు అన్నీ ఎస్సీ కాలనీలో ఎస్సీ కాలనీలో మా కాలనీలో అయితే గోపాలన్న ఇలా ఇద్దరు వేసేది.
వాటర్ ట్యాంకులు మంచి పొలం ఇచ్చే.
ఇప్పుడు చెప్పు చదవలేదు సార్.
చెవిటి స్థలాలు.